ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు, అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి 12 మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా 12వ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే 2.5 రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి 15వ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం 14వ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో 3 నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి 29 అర్ధరాత్రి అనగా 30వ తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి 2వ తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు 15వ తేదీ మార్చి 15వ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాశుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని గనక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. Karkataka rasi వారికి మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 14వ తేదీ వరకు Karkataka rasi వారికి రవి మీన సంక్రమణంలో సంచరించేటప్పుడు ముఖ్యంగా వీరికి 9వ స్థానంలో ఉన్నటువంటి రవి, రాహువు, బుధుడు, శుక్రుడు వీళ్ళు కొంత దూర ప్రయాణాల విషయంలో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులతో పాటుగా ధన వ్యయాన్ని కూడా కలుగజేసేటటువంటి పరిస్థితి, అట్లాగే ప్రయాణ సంబంధిత విషయాలలో కొన్ని ఆటంకాలు, ఒడిదుడుకులు, ఇబ్బందులు, క్యాన్సిల్ అయి ధనం నష్టపోయేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా Karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బంధుమిత్రాదులతో ముందుగా ప్లానింగ్ చేసుకొని ఏదైనా ప్రయాణం, ఒక వెహికల్ మాట్లాడుకొని ప్రయాణం చేయాలి, దూర ప్రయాణం, తీర్థయాత్రలు చేయాలి, లేకపోతే ఆల్రెడీ చేసుకున్నటువంటి తీర్థయాత్రల్లో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలు, లెక్కల విషయంలో వీరికి కొంత ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు, అంటే మాట్లాడేటటువంటి పరిస్థితుల్లో వాగ్వాదాలు కలిగి దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ లెక్కల విషయంలో సాధ్యమైనంత వరకు ప్రయాణం జరిగిపోయింది, చక్కగా తీర్థయాత్రలు చేసుకొచ్చారు. కాబట్టి ఆ విషయాన్ని అంతటితో వదిలేసి ఉన్నంతలో సౌమ్యంగా మాట్లాడుకునేటటువంటి పరిస్థితులు చేసుకోవడం చాలా ఉత్తమం. ముఖ్యంగా ఈ యొక్క Karkataka rasi వారికి మార్చి 30వ తేదీ వరకు కూడా అష్టమ శని ప్రభావం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత ఈ భాగ్యంలో ఎవరైతే 9వ స్థానంలో ఉన్నారో రవి, రాహు, బుధ, శుక్రులు, వీరితో పాటు శనీశ్వరుడు కూడా కలవడం ద్వారా ఎన్నో మార్పులు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆకస్మికంగా భార్యతో మాట్లాడేటప్పుడు వీరి మధ్య కొంత ఆలస్యము, అంటే వీరి యొక్క ప్రవర్తన మరియు అంతకుముందు మాట్లాడుకున్నటువంటి విషయాల యందు వీరి మధ్య సఖ్యత లేక కొంత దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా Karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా 3వ తారీఖు ఏప్రిల్ 3వ తారీఖు వరకు ఈ Karkataka rasi వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో ఉండటం ద్వారా వీరు అంతర్గతంగా పెట్టినటువంటి షేర్స్ కానీ, అంతర్గతంగా ఎవరికీ తెలియకుండా బంధువులకి ఇచ్చినటువంటి ధనం కానివ్వండి, లేకపోతే వృత్తి ఉద్యోగంలో ఎవరైతే చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో వారు అంత తెలియకుండా ఏదైనా ధనాన్ని కూడబెట్టినా అవన్నీ కూడా స్టక్ అయిపోయి రాకుండా దానివల్ల కూడా ఈ వ్యాపారంలో చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. లీగల్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. దాని ద్వారా వీరి యొక్క సంతానపరంగా కూడా వీరు కాన్సన్ట్రేషన్ చేయకుండా సంతానం ఏ విధంగా చదువుతున్నారు, అసలు వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారా, స్కూల్స్కి వెళ్తున్నారా అనేటటువంటి విషయాన్ని కూడా వీరు పట్టించుకోకపోవటం వలన సంతాన విభేదం కూడా కలగడానికి Karkataka rasi వారికి ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్ 3 తర్వాత Karkataka rasi వారికి నీచ స్థితిలో కుజుడు జన్మరాశిలో ప్రవేశించడం ద్వారా ఆరోగ్యపరంగా కొంత ఊపిరితిత్తులు, అట్లాగే హార్ట్ పరమైనటువంటి, రక్తపరమైనటువంటి అంటే బ్లడ్ రిలేషన్కి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ఇబ్బందులైనా సరే వీరిని కొంత ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరు తగ్గించుకునేటటువంటి ఉపశమనమైనటువంటి ఔషధాలు కూడా స్వీకరించాలి. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, హనుమత్ ఆరాధన చాలా విశేషప్రదమైనటువంటిది. ముఖ్యంగా వీరికి గురుడు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉండటం ద్వారా ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ తొలగిపోయేటటువంటి పరిస్థితులు కూడా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 9వ రాశిలో ఉన్నటువంటి శని, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి ఈ గ్రహాలన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలుగుతాయి. గవర్నమెంట్కి అనుకోకుండా ప్రయాణం చేసేటప్పుడు కొన్ని కాగితాలు లేకపోవడం వలన, లేకపోతే ప్రయాణం చేసేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం వలన గవర్నమెంట్కి కొన్ని డబ్బులు కట్టేటటువంటి, చలానాలు కట్టేటటువంటి పరిస్థితులు, దాని ద్వారా ధనం నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా ఈ Karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఈ సూర్యగ్రహం, రవి, రాహువు, శని, బుధుడు, శుక్రుడు ఈ 5 గ్రహాలకి కూడా ఈ 5 గ్రహాల యొక్క ద్రవ్యాలు భూమిలో గనక జల్లి అవి గనక మొక్కలు వస్తే ఆ మొక్కల్ని గోమాతకు పెట్టినట్లయితే మీకు అన్ని విధాలైనటువంటి శుభాలు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. గోమాతలో అందరూ దేవతలు ఉంటారు కాబట్టి వారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి Karkataka rasi వారికి కొంత ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకి ఇచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.